కూర వండుతాను?
గోపు వండుతున్నా.
గోపు వండుతున్నావా? ఏంది ఆడు గోపు పొయ్యి తెస్తాను, ఇదేంది?
ఇగో ఉడకబెడతాను కొద్దిసేపు, స్మెల్ అనేది కొంచెం స్మెల్ అనేది పోతుంది అన్నట్టు.
ఆహా, ఉడకబెట్టి పోపేస్తావా?
పోపేయాలి.
ఓకే ఓకే. ఇవాళ అయితే మేము గోపు వండుతాం ఫ్రెండ్స్. మరి నీకు నాలుగు తీర్లు తెచ్చినా కదా, గోపు ఎందుకు వండుతాను? ఇక గోపు వక్కలు అయితే ఇవి ఉన్నాయి. ఇక నాలుగు తీర్లు వారాలు ఒక్కసారి తెచ్చుకున్నాం ఫ్రెండ్స్ మేము ఎప్పుడు కానీ. ఇక బీరకాయలు, వంకాయలు, బెండకాయలు, టమాటా, పుదీనా, కొత్తిమీర, మిర్చి, అంటే వారం రోజులకు సంబంధించిన ఇక సొరకాయ కూడా. ఎందుకంటే అన్ని తీర్లు తెచ్చి ఒకరోజు మేము సాంబార్ వేసుకుంటాం, మిగతాది కూర వండుకుంటాం. 5-6 రోజులకు కూరగాయలు, 4 రోజులకు కూరగాయలు తెస్తా, మళ్ళీ ఒక 3 రోజులు చికెన్ కానీ గుడ్లు కానీ ఇక సంథింగ్ ఈ పప్పు కానీ అట్లా అనుకుంటాం. మీరు ఇలా నాలాగా ఎవరైనా మెయింటైన్ చేస్తున్నారా? కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టండి. ఎందుకంటే నేను 4 రోజుల కూరగాయలు తెస్తా, 3 రోజులు ఇంట్లో పప్పు, కోడిగుడ్లు, చికెన్, మటన్ కానీ సంథింగ్ అట్లా వారం రోజులు అయితే మేము మెయింటైన్ చేస్తాం ఫ్రెండ్స్. మరి మేమైతే అలా చేస్తాము. మరి మీరు నాలాగా ఎవరైనా చేస్తున్నారా? కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టండి. మాది ఇవాళ గోపు పువ్వు. ఓకేనా ఫ్రెండ్స్? మరి
అందరికీ బాయ్.